అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
వఅలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
షేక్ స్టార్ట్ చేయటమేనా?
చేసేయండి షేఖ్ ఇన్షాల్లాహ్.
ఇన్నల్ హమ్దలిల్లాహ్ అల్హమ్దులిల్లాహి ఖాలికిల్ ఇన్సి వల్ జాన్ والصلاة والسلام على النبي الأدنان وعلى آله وصحبه ومن تبعهم بإحسان إلى يوم الحشر والنشور والميزان. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ولا تستوي الحسنة ولا السيئة ادفع بالتي هي أحسن فإذا الذي بينك وبينه عداوة كأنه ولي حميم. وقال تعالى في موضع آخر: فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وإنك لعلى خلق عظيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. وربي زدني علما، وربي زدني علما، ربي زدني علما. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, ఇహపరాల స్వామి, యజమాని అయినటువంటి అల్లాహకు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనన్యంగా ప్రేమించేవాడు, అపారంగా కనికరించేవాడు, తీర్పు దినానికి తిరుగులేని చక్రవర్తి అల్లాహ్ తబారక వ తఆలా. అల్లాహ్ ఈ పూర్తి విశ్వ సార్వభౌమాధికారంలో ఎవరిని కూడా తన కుమారుడిగా, తన సంతానముగా చేర్చుకోలేదు. అదేవిధంగా ఈ భూమి ఆకాశాల పరిపాలన వ్యవస్థలో అల్లాహ్ ఎవరిని కూడా తన యొక్క భాగస్వాములుగా, సమానులుగా, సహవర్తులుగా చేసుకోలేదు. ఒకరి సహాయ సహకారాలు తీసుకునేటువంటి అవసరం ఏమాత్రం లేనివాడు, పరమ పవిత్రుడు, దోషరహితుడు, లోపాలకు అతీతుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయన ఈ మానవులందరి మార్గదర్శకత్వం కోసం ఎందరో ప్రవక్తలను ఈ భూమండలం మీద ప్రవహింపజేశారు. ఎందుకంటే మానవుణ్ణి ఈ లోకంలోనికి పంపిన పిమ్మట మానవుడు ఏ విధంగా జీవించాలని ఆ లోకాల స్వామి కోరుకున్నాడో ఆయన కోరుకున్న విధానాన్ని తాను ఎంచుకున్న ప్రవక్తల ద్వారా ప్రపంచానికి పరిచయం చేశాడు. వలకద్ బఅస్నా ఫి కుల్లి ఉమ్మతి రసూలా, భూమండలంలో ప్రతి భాగం మీదకు, ప్రతి జాతి వారి వద్దకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సందేశహరులను పంపించాడు.
మానవుడు ఈ లోకంలో ఏ విధంగా జీవిస్తే సర్వోన్నతమైనటువంటి పరలోక సాఫల్యం సిద్ధిస్తుందో ఆ విషయాలను ప్రవక్తల ద్వారా తెలియపరిచారు. ఎవరైతే అజ్ఞానంలో, ఎవరైతే అంధకార చీకట్లలో తచ్చాడుతున్నారో, లోకం కోసం, లోక వ్యామోహాల కోసం, శరీర వాంఛల కోసం ఈ ప్రపంచంలో పరిగెడుతున్నారో, అలా దారి తప్పి ఉన్నటువంటి మానవులందరికీ సన్మార్గ భాగ్యాన్ని ప్రసాదించేటందుకు, స్వర్గలోకాల ఆహ్వానం పిలిచేటందుకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదం అలైహిస్సలాం వారి నుంచి మొదలుకొని అంతిమ దైవ ప్రవక్త, కారుణ్యమూర్తి, హృదయాల విజేత, మానవ మహోదయులు, జగద్గురువు, జీవజల అమృతమైన కౌసర్ని పంచేవారు, ప్రళయ దినం రోజున షిఫారు చేసేవారు, స్వర్గ ద్వారాలను తెరిచేవారు, స్వర్గంలో అందరికంటే ముందు ప్రవేశించేవారు, ఆఖరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దాకా ఎందరో ప్రవక్తలు ఈ లోకంలో ప్రవేశింపజేయబడ్డారు. గతించినటువంటి ఆ దైవ ప్రవక్తలందరిపై, ప్రత్యేకించి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, వారి కుటుంబీకులపై, అదేవిధంగా సమస్త విశ్వాసులపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అమితమైన శుభాలు, శ్రేయాలు, అనంతమైనటువంటి దరుదులను అల్లాహ్ తబారక వ తఆలా కురిపించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, జూమ్ ఆన్లైన్ ద్వారా వీక్షిస్తున్నటువంటి విశ్వాస సోదర సోదరీమణులందరికీ, తెలుగు ప్రజలకు, ఉర్దూ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమ సమయాన్ని ఏదో ప్రాపంచిక కార్యకలాపాల కోసం, ప్రాపంచిక సుఖాల కోసం, ప్రాపంచిక పరమైనటువంటి వ్యవహారాల కోసం కేటాయించేటువంటి ఈ సమయంలో ప్రత్యేకించి అల్హమ్దులిల్లా ఒక మంచి అంశాన్ని తీసుకొని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నైతికత ముస్లిమేతరుల మీద. నిజం సోదరులారా, ఎందుకంటే నీ ప్రవర్తనే నిజమైనటువంటి నీ దావత్. నువ్వు చేసేటువంటి దావత్ ఏదైనా ఉంది అంటే అది నీ ప్రవర్తన ద్వారా ఏదైతే ఉందో సమాజానికి, ఆ ప్రవర్తన ద్వారానే అసలైన సందేశం, నిజంగా ఇతడు దైవదాసుడు, నిజంగా ఇతడు నీతిమంతుడు, నిజంగా ఇతడు పరలోకం కోసం పరితపించేటువంటి వ్యక్తి, ఇతనిలో ఎలాంటి స్వార్థం కానీ, ఇతనిలో ఏ విధమైనటువంటి ప్రాపంచికపరమైనటువంటి పాపపు ఆలోచనలు లేవు అనేటువంటి ఒక మెసేజ్ నీ క్యారెక్టర్ ద్వారా ఈ ప్రపంచానికి నువ్వు ఇవ్వగలిగితే నీ సందేశంలో నువ్వు సఫలీకృతుడైనట్టు. ఎందుకంటే సోదరులారా, ఈరోజు ప్రపంచంలో చాలా మంది చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అవుతుంది. కేవలం చెప్పడం ద్వారా ఈ ప్రపంచంలో ఎవరి మీద ఎలాంటి ప్రభావం ఉండవచ్చు, ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ప్రవక్త నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మాటలు కూడా మనిషి మీద ప్రభావము ఒక జాదులాగా పనిచేస్తాయి అన్నారు. కానీ అసలైనటువంటి క్యారెక్టర్ అతని యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో, అతని క్యారెక్టర్, అతని నడవడిక, అతని యాటిట్యూడ్, అతని బిహేవియర్, అతని యొక్క మాట తీరు, అతని యొక్క ఇచ్చిపుచ్చుకునేటువంటి వ్యవహార శైలి, తల్లిదండ్రులతో ఉండే విధానం, భార్య బిడ్డలు, ఇరుగు పొరుగు వారు, అన్నదమ్ములు, ఈ వీరితో చేసేటువంటి వ్యవహారం ఉందే, అదే నిజమైనటువంటి విశ్వాసము, అదే నిజమైనటువంటి ప్రవర్తన. ఆ పరివర్తనే ప్రజల మీద ప్రభావం చూపుతుంది. సోదరులారా, అల్లాహ్ తబారక వ తఆలా ఖురాన్లో సూరతున్ నజ్ములో చెప్తున్నాడు, వఇన్నక లఅలా ఖులుకిన్ అదీమ్. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, క్యారెక్టర్ రీత్యా నీవు మహోన్నతమైన శిఖరాలను అధిరోహించావు అన్నాడు. ఈరోజు ధనం ద్వారా నువ్వు అంతస్తులు సంపాదించుకోవచ్చు, కొన్ని భూములు కొనొచ్చు, ఫ్లాట్లు కొనొచ్చు, బంగారం కొనొచ్చు, లేకపోతే మంచి పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకోవచ్చు, లగ్జరీ వెహికల్స్ లో నువ్వు తిరగవచ్చు. కానీ క్యారెక్టర్ రీత్యా ఆనాడు శత్రువులు సైతం ఆయన యొక్క క్యారెక్టర్ కు సెల్యూట్ కొట్టినటువంటి సందర్భాలు కోకలు ఉన్నాయి సోదరులారా. ఈ రోజు కనీసం నీ ఇంట్లో నీ వాళ్ళు కూడా నిన్ను మంచోడు అంటలేనా? అభాండాలు వేయడం ధర్మం రీత్యా ఏదైనా నిన్నేదైనా ఒక మాట అంటాం అది వేరే విషయం. ఎందుకంటే ఆనాడు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి కూడా అన్నారు కదా, అతని మాంత్రికుడు అన్నారు, అతడు ఇంద్రజాలికుడు అన్నారు, ఇతడు భార్యాభర్తలను, అన్నదమ్ములను, లేకపోతే తండ్రి బిడ్డలను వేరు చేస్తున్నాడు అన్నారు. అనేక రకాలుగా నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద కూడా అన్న మాటలు వాస్తవమే. అభాండాలు అపనిందలు వేయడం వేరు, నీ క్యారెక్టర్నే ఒకవేళ ఈ సమాజం లేదా నీ కుటుంబం తప్పుపడుతుంది అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా ఇష్టపడడు. సోదర సోదరీమణులు, ఒక భర్తగా ఉన్నా, ఒక భార్యగా ఉన్నా, ఒక తల్లిగా ఉన్నా, ఒక చెల్లిగా ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఒక ఉద్యోగస్తురాలుగా ఉన్నా, లేకపోతే హౌస్ వైఫ్ గా ఉన్నా, లేకపోతే ఒక వ్యాపారవేత్తగా ఉన్నా, ఒక విద్యార్థిగా ఉన్నా, ఒక గురువుగా ఉన్నా, నువ్వు జీవితంలో ఏ రంగంలో ఉన్నా, ఏ కోణంలో ఉన్నా, అక్కడ నీవు మంచి నడవడిక, పరివర్తన అంటే ప్రవర్తన, ఆ పరివర్తనలో ఎలాంటి పరివర్తన లేకుండా, అంటే చెడు కోణం లేకుండా నువ్వు జీవించగలిగేటట్టయితే నీ జీవితం మొత్తం కూడా అల్హమ్దులిల్లాహ్ దావత్ అవుతుంది. ఎందుకంటే ఎన్నో సందర్భాలలో ఎన్నో సాక్ష్యాలు మనం చూసున్నాం. ఫలానా వ్యక్తి ద్వారా, ఆ వ్యక్తి చేసేటువంటి మంచి పనుల ద్వారా ఎవరో సంబంధం లేని వ్యక్తులు కూడా, అరే అలాంటి ఆ వ్యక్తిని చూసి నిజంగా ఈ దైవదాసుడు ఇలా ఉంటాడా, ఒక అల్లాహ్ యొక్క దాసురాలు ఈ విధంగా ఉంటుందా, ఎవరిని ఆమె ఒక మాట లేదు, ఎవరి మీద చాడీలు చెప్పడం లేదు, ఆమె పని ఆమె చేసుకుంటుంది, ఆమె నమాజ్ ఆమె నమాజ్ చదువుకుంటుంది, ఎప్పుడు ఎవరి మీద ద్వేషం లేదు, అల్హమ్దులిల్లాహ్, ఎంతటి ఉన్నతమైన క్యారెక్టర్ అండి. వైన్నక లఅలా ఖులుకిన్ అదీమ్. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, క్యారెక్టర్ రీత్యా మహోన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించావు అన్నాడు. అందుకే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ప్రళయ దినం రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాసుల యొక్క ఆమాల్ నామాలు అన్నిటికంటే బరువయింది నీ క్యారెక్టర్ అన్నారు.
నీ నమాజ్ అని చెప్పలేదుగా, మరి నమాజ్ లేకపోతే అసలు ఆ తలలేని శరీరం ఎట్లా పనికిరాదు, నమాజ్ లేని విశ్వాసం కూడా పనికిరాదన్నారే. ఓ అంత పెద్ద కఠినమైనటువంటి ఉపవాసమే 14.5 15 గంటల కఠినమైనటువంటి సూర్యోదయపు ధవళలేఖలు ప్రస్ఫుటమైన వద్ద నుంచి సూర్యాస్తమైన దాకా పచ్చి మంచుళ్ళు కూడా ముట్టవే, అది బరువైందని చెప్పలేదే. నువ్వు ఇచ్చేటువంటి దాన ధర్మాల గురించి అది చెప్పలేదే. అన్నిటికంటే బరువైంది నీ క్యారెక్టర్. ఒక్కసారి మనం మన దైనందినటువంటి జీవితంలో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, మన యొక్క అన్నదమ్ములతో, మన తోటి విశ్వాసులతో మనం ఎలా ప్రవర్తిస్తున్నాము ఎవరికి వాళ్ళు ఆలోచించండి. నిజంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నేను ఈ విధంగా ప్రవర్తించటం ద్వారా అల్లాహ్ ఇష్టపడతాడా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వలా తస్తవిల్ హసనతు వల సయ్యిఅ ఇద్ఫా బిల్లతీ అహ్సన్. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మంచి చెడు ఎప్పటికీ ఒకటి కాదు, ఎండ నీడ ఒకటి కాదు, చీకటి వెలుతురు ఒకటి కాదు, జ్ఞానం ఉన్నవాడు జ్ఞానం లేనివాడు ఒకటి కాదు, విశ్వాసి అవిశ్వాసి ఎన్నటికీ ఒకటి కాదు, మంచి చెడు ఎప్పటికీ ఒకటి కాదు. వలా తస్తవిల్ హసనతు వల సయ్యిఅ ఇద్ఫా బిల్లతీ అహ్సన్. నీవు చెడుని శ్రేష్టమైన మంచి ద్వారా తొలగించు అని. నిన్ను తిట్టిన వారిని తిరిగి తిట్టడం పెద్ద గొప్పతనం ఏం కాదు.
جيبي واحد كلامي ما تبغى ما.
నిన్ను కొట్టిన వారిని ఉన్నతం కాదు.
ايه جيبي كرتون واحد كلم ما تبغى بكلامي يلا.
షేక్ ఎవరో డిస్టర్బ్ చేస్తా ఉన్నారు.
నేను మ్యూట్ చేశాను. Okay sir.
కాబట్టి ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, నిన్ను తిట్టిన వారిని తిట్టడం, అది నిన్ను కొట్టిన వారిని కొట్టడం హీరోయిజం అని చెప్పలేదు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒకవేళ కొట్టే శక్తి ఉండి కూడా ఎవరైతే క్షమించి విడిచిపెట్టాడో అసలైన ధీరుడు అతడు అన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినట్టు బుఖారీ ముస్లిం ముత్తఫికున్ అలైహి ఉంది, స్వర్గంలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఎవరికి ప్రాప్తిస్తుందంటే, ఎవరు తన వైపు సత్యం ఉన్నప్పటికీ, నువ్వేం తప్పు చేయలా, 100% నీదే కరెక్ట్, ఎదుటి వాడిదే 100% తప్పు. అలా నీవు సత్యం మీద ఉన్నప్పటికీ, ఎదుటి వారు తప్పు చేసినప్పటికీ ఎవరైతే గొడవ పెట్టుకోకుండా ఉంటాడో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వర్గంలో మొదటి అంతస్తుల్లో ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తాను అన్నాడు. ఏంటి మరి సత్యం నీ వైపు? మనమేమంటాం, నన్ను ఎందుకన్నాడు, నాది తప్పేమి లేదండి, ముందు ఆ అమ్మాయి అంది కాబట్టి నేను అంటానంటది ఏమా.
ఎవరు నువ్వు అనకపోయినప్పటికీ కూడా నిన్ను ఎవరైతే అంటారో, నలుగురిలో నిన్ను అవమానించారో, నీ క్యారెక్టర్ అసాసినేట్ చేశారో, ఎవరైతే నీ మీద నింద వేశారో, ఎవరైతే నిన్ను అగౌరవపరిచారో, అందరిలో నీకు విలువ లేకుండా మాట్లాడారో, అలాంటప్పుడే సహనం వహించిన వాడు అంటే ఇష్టడు. నీ తల్లి నీ కళ్ళు తప్పుండి నువ్వు మౌనం ఉంచడం అంటే పెద్ద విశేషం ఏముంది? తప్పుంది కాబట్టి తలదించుకున్నావు. తప్పు లేనప్పుడు సహనం వహించేటువంటి వాడికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఉన్నతమైనటువంటిది స్థానాన్ని ప్రసాదిస్తాను అంటున్నాడు. సుబ్హానల్లాహ్, అది క్యారెక్టర్. వలా తస్తవి హసనతు వలా సయ్య ఇద్ఫా బిల్లతి యా హసన్. కాబట్టి నువ్వు చెడును శ్రేష్టమైన మంచి ద్వారా తొలగించు. ఒక సంఘటన చెప్తాను. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి మక్కా నగర వీధుల్లో వస్తూ ఉన్నప్పుడు అబూ జహల్ దుర్మార్గుడు అండి, చాలా కఠినాత్ముడు. ఈ రోజుల్లో కూడా మనకి ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, అనేక రకాల మాటలు ఉన్నాయి. కానీ ఆనాటి ఆ కాలంలో వాళ్ళకి ఎదురైనటువంటి కష్టాలు, ఆ బాధలు, ఇబ్బందులు మనతో పోల్చుకోలేనటువంటి అసలు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు వస్తుంటే ఎదురు అబూ జహల్ వస్తాడు. కఠినాత్ముడు అండి, చాలా క్రూరుడు. అబూ జహల్ అంటేనే అతడి పేరే అది జ్వాలాముఖి ఒక అర్థమైతే, వాడు అజ్ఞానానికి పరాకాష్ట అనమాట. తండ్రి లాంటి వాడు అబూ జహల్ అంటే జిహాలత్ కి, మార్గభ్రష్టత్వానికి తండ్రి లాంటి వాడు. అంతటి కోపిష్టోడు అనమాట. జ్వాలాముఖి అంటే వాడు అగ్ని కణాలు ఎప్పుడు వాడి ముఖం నుంచి రాలుతూ ఉంటాయి, అలాంటి దుర్మార్గుడు. సరే, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వస్తా ఉంటే ఏం చేసినాడో తెలుసా? కంకర రాళ్ళు తీసుకొని ముఖం మీద విసిరి కొట్టేస్తాడు. ముఖం మొత్తం రక్తసిక్తమైపోయి ధారలు కారుతూ ఉంటుంది. ఈ సంఘటన ఒక బానిస స్త్రీ చూస్తూనే ఉంటుంది. అప్పటికి ఆవిడికి విశ్వాస జ్యోతి హృదయంలో జనించింది కానీ బయటపడలేదు. ఆ దుర్మార్గుడు నోటికి రానటువంటి, నోటికి పట్టనటువంటి బండ బూతులు అనేస్తాడు, ఎలా పడితే అలా తిడతాడు. కానీ ఆ మానవమూర్తి, ఆ సహన పర్వతము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పల్లెత్తి మాట ఎందుకు నన్ను కొట్టావయ్యా, నేనేం చేశాను అని అడగలేదు. అదే చూడండి, ఎవరైనా మనల్ని ఒక మాట అంటే ఏం చేశాను, ఎందుకు చెప్పావు, నన్ను నాకు ఎందుకు మాట్లాడాను, నన్ను ఎందుకు అన్నాను, నన్ను ఎందుకు తిట్టాను, కారణం ఏంటి చెప్పు, నేను ఏం చేయలేదు. సాధారణంగా మనిషి యొక్క నైజం కదా. కానీ ఒక మనిషికి విశ్వాసకి మధ్య వ్యత్యాసం కూడా అదే. మన విశ్వాసము ఆ స్థానానికి మనల్ని తెచ్చినప్పుడే నిజంగా మనం మహోన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడే కదా మనం సంపూర్ణమైనటువంటి విశ్వాసి. నేను దాసుని యొక్క కన్నవుతాను, నేను దాసుని యొక్క నోరవుతాను, నేను దాసుని యొక్క కాలవుతాను, దాసుని యొక్క చెయ్యి అవుతానంటే ఏంటనుకుంటున్నారు అర్థం? విశ్వాస మాధుర్యము ప్రతి విషయంలో పరిమళించాలి అని అర్థం.
ఆ దుర్మార్గుడు ఆ విధంగా కంకరాలతో కొట్టి ముఖం మొత్తం కూడా చిందర వందరైపోయి రక్తం చిందిస్తూ ఉంటే కూడా పల్లెత్తి మాటలు లేదు, తుడుచుకొని ప్రశాంతంగా వెళ్ళిపోయారు. కానీ చూస్తున్నటువంటి ఆ హృదయ విదారకమైనటువంటి ఆ ఘటన ఆ స్త్రీ యొక్క హృదయాన్ని కలచివేసింది. దారిలో అలానే కూర్చుంది. చాలా సమయం గడిచిపోయిన తర్వాత హంస రదియల్లాహు తఆలా అప్పుడే ఆ గుర్రం వేసుకొని వేటకు వెళ్ళి వస్తూ ఉంటాడు అనమాట. వేటాడి వస్తూ ఉంటాడు. అమ్ములపది అలానే విరలాడుతూ ఉంటుంది, ఆపుతుంది. హంజా ఆగు, అబ్దే మునాఫ్ యొక్క పౌరుషం ఏమైపోయిందయ్యా? నీ అన్న కుమారుడు అనాథనే కదా, ఆ దుర్మార్గుడు కంకర్రాళ్లతో ముఖం మీద విసిరితే ముఖం మొత్తం నెత్తురుతో మయమైపోయింది. కానీ ఆ మహనీయుడు ఒక్క మాట కూడా లేదు. నీ అన్న కొడుకు అనాథనే కదా, వాడి ధైర్యం, మీరందరూ ఏమైపోయారు, అతనికి తోడుగా లేరు అని చెప్పేసి ఆ స్త్రీ హంస రదియల్లాహు తఆలా యొక్క పౌరుషాన్ని పూసుకొల్పింది. యాక్చువల్ గా అప్పటికి హంస రదియల్లాహు తఆలా ఇస్లాం స్వీకరించేలా, అతడు అవిశ్వాసే. ఎప్పుడైతే ఆ మాటలు విన్నారు, ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నీతిసూర్యుడు అందండి లోకం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మచ్చలేని చంద్రుడు అని చెప్పింది. 40 సంవత్సరాలు చూశారు ఆయన్ని. ఆయన నోట ఏనాడు ఎరాక్లియస్ రాజు ముందు ఆ రోజు అబూ సుఫియాన్ కూడా చెప్పాడు ఇదే మాట. అడిగాడు ఎరాక్లియస్, తనను తాను ప్రవక్తని ప్రకటించుకున్నట్టు ఆ ప్రవక్త జాతికి చెందిన మీలో ఫతే మక్కా తర్వాత వచ్చాడు. అప్పటికి ఆగర్భ శత్రువు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని సంహరించాలి అనుకున్నటువంటి వ్యక్తుల్లో ప్రథముడు అబూ జహల్, అబూ సుఫియాన్ అంటే ఆశ్చర్యపోనవసరం లేదు. అలాంటి పరిస్థితుల్లో మీ ఆయన ఎప్పుడైనా అబద్ధం ఆడటం నువ్వు విన్నావా అంటే అబూ సుఫియాన్ ఏమన్నాడు తెలుసా? మహారాజా, నా జీవితంలో ఆయన నోట అబద్ధం అన్నది నేను వినలేదు అని ఆ రోజే చెప్పాడు ఆ హెరాక్లియస్. ఒకవేళ నువ్వు అబద్ధం ఆడాడు అంటే ఆయన ఏదో స్వార్థం కోసం చెబుతున్నాడేమో అనుకునేవాడిని, ప్రజల విషయంలో సాధారణమైన విషయంలోనే అబద్ధం ఆడని వాడు పరలోక సంబంధిత దైవ విషయంలో అబద్ధం ఆడాడంటే ఎలా నమ్మిని ఆయన ప్రవక్తేనని నమ్ముతున్నాను. సుబ్హానల్లాహ్, ఎలాంటి క్యారెక్టర్ అండి. ఈ రోజు మనలో అలాంటి క్యారెక్టర్ నిజంగా నువ్వు నమాజులు చదువుతున్నావు, నువ్వు ఖురాన్ చదువుతున్నావు, నువ్వు ఉపవాసాలు ఉంటున్నావు, నేను ఏకేశ్వర ఉపాసన చేస్తున్నాను అంటున్నావు, కానీ నోరు తెరిస్తే అబద్ధాలు, అస్తగ్ఫిరుల్లా, నౌజుబిల్లా, చాడీలు చెప్పటాలు, ఒకరి హక్కుల్ని కొల్లగొట్టటాలు, ఎక్కడుంది ఆ నైతికత?
నీ యొక్క క్యారెక్టర్ ద్వారా ఒకరి ద్వారా ఒకరినైనా ప్రభావితం, ఒకరినైనా ఇదిగో ఇతడు మంచివాడు అనేటువంటి ఆ యొక్క కోణాలు నీలో ఎక్కడున్నాయి చూడండి. ఆ విధంగా ఆ స్త్రీ అబు హంస రదియల్లాహు తఆలా అన్న వారిని బాగా ఆవిడ మాటలతో అడిగేసింది. అడిగేగానే ఇక ఆయన నేరుగా వెళ్ళిపోయాడు బాధతో, నా అన్న కొడుకు అనాథనే కదా ఈ విధంగా చేస్తున్నావు అని చెప్పేసి ఆ కాబా దగ్గరికి వెళ్ళిపోతాడు. గుర్రం మీద అంతే వెళ్ళిపోతాడు. కాబాలో ఇలా నేను 10 మంది మీద అల్లరి మోకనేసుకుని నేను మొహమ్మద్ గారిని కొట్టాను, మొహమ్మద్ గారిని తిట్టాను, రాళ్లతో మొఖం పలకొట్టేసేసాను, నెత్తురు మొత్తం కారిపోయింది, ఇరగా నేను ఇష్టం వచ్చినట్టు చేశాను చెప్తా ఉన్నాడు. అబూ జహల్ ఏంటి నువ్వు నా అన్న కొడుకుని కొట్టానని చెప్పేసి అంటాడు. అంతే, ఒకే ఒక ఏట అంతే తల మీద కొట్టేస్తాడు బాణంతో. నెత్తురు చిందిపోతుంది, అల్లాడిపోతున్నాడు అబూ జహల్. ఆ సందర్భంలో ఆ హంస రదియల్లాహు తఆలాను నేరుగా నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వస్తారు. వచ్చేసి, నాయన ముహమ్మద్, నిన్ను ఎవరైతే కొట్టాడో, ఇందాక కొట్టాడే, రాళ్లతో విసిరాడే, నీ శరీరాన్ని రక్తసిక్తం చేసినాడే, ఆ అబూ జహల్ని తీవ్రంగా దండించాను, నాయనా నీకు సంతోషమేనా అన్నారు. అసలు నిజంగా చూడండి ఒకసారి, ఎవరైనా మనల్ని కొట్టిన వాడిని ఎవరైనా కొట్టాడు అంటే ఎంత ప్రాణం, అమ్మ నా రివెంజ్ తెచ్చుకున్నావు, నా ప్రతీకారం తెచ్చుకున్నావు, నువ్వు నా వాడు అని చెప్పేసి వెంటనే కౌగులించేసుకుంటాం. కానీ ఆ మహనీయ కారుణ్యమూర్తి సహనమూర్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు తెలుసా? బాబాయ్, ఆ విషయం నాకు సంతోషం లేదు. నాయన మొహమ్మద్, నిన్ను కొట్టిన వాడిని నేను శిక్షించి వచ్చానయ్యా. అవును బాబాయ్, ఆ విషయం నాకు సంతోషాన్ని కలిగించదు. మరి ఏం కావాలి నాయనా? బాబాయ్, నీవు సత్యధర్మాన్ని స్వీకరించి సాక్ష్యం చెబితే అది నాకు సంతోషం. అల్లాహు అక్బర్ కబీర్, అల్లాహు అక్బర్ కబీర్, అల్హమ్దులిల్లాహ్, సుబ్హానల్లాహ్. ఎంతటి అసలు చూడండి, నిజంగా నెత్తురు కారిపోయే విధంగా ముఖానికి రాళ్ళేసి ఇబ్బందులు పెట్టేసి తిట్టేసి అంత బాధలు పెట్టినటువంటి వ్యక్తిని, తన శత్రువుని కొట్టాను అంటే నాకదేమి బాధగా, నాకు సంతోషం ఏం లేదు బాబాయ్, నువ్వు సత్యాన్ని స్వీకరించు, నువ్వు స్వర్గ వారసుడివిగా, అది నాకు సంతోషం అన్నారు. ఆలోచించాడు, అరే నిజంగా తనను కొట్టిన వాడిని కొట్టితే కూడా సంతోషించలేదంటే ఇతనికి కావాల్సింది పగ ప్రతీకారమో హోదాలో పదవులో కాదు. వెంటనే హంస రదియల్లాహు తఆలా నా రాత్రి మొత్తం కూడా ఆలోచించారు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర తర్వాత వచ్చి అల్హమ్దులిల్లాహ్ విశ్వాస మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ కలిమా చదివారు. సోదరులారా, ఎక్కడ నైతికత మనది? ఎక్కడుంది మన నైతికత? ఒక్కసారి జ్ఞానంతో ఆలోచించండి. ఎందుకని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వలా తస్తవిల్ హసనతు వలా సయ్యిఅ ఇద్ఫా బిల్లతి హియ అహ్సన్ లో ఒక వ్యక్తి వచ్చి అందరి ముందు మూత్రం చేస్తుంటే అందరి ముందు వచ్చేసి మూత్రం చేస్తూ ఉంటే సహాబాలు అగ్రహంతకులు పేరు, ఏంటి మస్జిద్ నమాజ్ చదివేటువంటి మస్జిద్లో ఏంటి ఇతను మూత్ర విసర్జన చేస్తున్నాడు అని వెంటనే కోపంతో వెళ్ళాపోయారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆగండి, అతడిని మూత్రం పరిపూర్ణంగా పోసుకున్నాడు. సైంటిఫికల్ గా కూడా మూత్ర విసర్జన చేసే సమయంలో ఎవరిని కూడా బలవంతంగా ఆపేటువంటి పరిస్థితి చేయకూడదు. ఎందుకంటే శారీరకపరమైనటువంటి ఎన్నో అవస్థలు, వ్యవస్థలు అవస్థలు గురవుతాయని చెప్పేసి నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తాను నిర్మించిన మసీదులో ఒక వ్యక్తి మూత్ర విసర్జన చేస్తుంటే పల్లెత్తి మాటనకుండా అయిపోయిన తర్వాత ఆయన్ని తీసుకుని రమ్మని ఆ వ్యక్తి ముందు అంటారు, నాయన ఇది అల్లాహ్ ముందు సజ్దా చేసేటువంటి పరిశుభ్రమైనటువంటి మస్జిదు, ఇది మూత్ర విసర్జన కోసం ఏర్పాటు చేయబడినటువంటి ప్రదేశం కాదు అని చెప్పేసి ఒక బకెట్ నీళ్ళు తెచ్చొచ్చి దాని మీద కొట్టేయండి అన్నారు. ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మసీదులో మూత్ర విసర్జన చేసిన పల్లెత్తి మాట లేదంటే ఇతడు దైవ ప్రవక్త అని చెప్పేసి అష్హదు వల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలు. అల్లాహు అక్బర్ కబీరా. చూడండి, మస్జిద్ నబవీలో మూత్ర విసర్జన చేసిన ఎంతో మంది సహాబాలు కోపడిన వాళ్ళ కోపాన్ని ఆపి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ వ్యక్తి ఆయన చేసినటువంటి హితోపదేశం ఎంచుకునేటువంటి విధంగా గౌరవానికి చేస్తే 3 రోజుల పాటు ఉంటాడు. ఏంటి సుమామా అంటారు, ఈ ప్రపంచంలో నాకు నచ్చని నగరం ఏదైనా ఉందంటే అది నీ నగరం మదీనా. ఈ ప్రపంచంలో నాకు నచ్చని ముఖం ఎవరిదైనా ఉందంటే అది మీ ముఖం, నాకు అవసరం లేదు. మీరు విడిచిపెడితే కృతజ్ఞతలు చెప్పేటువంటి ఒక వ్యక్తికి విడుదల కాంచిన వాళ్ళు అవుతారు, లేకపోతే మీరు ఇష్టం అని చెప్పేసి సుమామా చెప్తారు. రెండో రోజు ఏంటి సుమామా, అదే జవాబు. మళ్ళీ మూడో రోజు అదే ప్రశ్న, అదే జవాబు. ఈ ప్రపంచంలో నాకు నచ్చని నగరం ఈ నగరం మదీనా, ఈ ప్రపంచంలో నాకు నచ్చని ముఖ చిత్రం ఇది. ఆయన దర్బారులో ఉండి, ఆయన ఆస్థానంలో ఉండి, ఆయన యొక్క సైన్యం ముందు కనుసైగ చేస్తే క్షణాల్లో కూడా కనిపించడు సుమామ. అలాంటిది ఆయన ఆయన యొక్క ఆ దర్బారులో ఉండి, ఆయన మసీదులో ఉండి ఆ మాట అంటే మూడో రోజు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నా తెలుసా, సహచరులారా, సుమామాని విడిచిపెట్టండి, అతడి ప్రవర్తనలో ఏ మార్పు రాలేదు. సుమామ రదియల్లాహు తఆలా అన్హు సుమామ యొక్క కట్లు ఉపదిస్తారు, వేగంతో వెళ్ళిపోతాడు. అంతే వేగంతో తిరిగి మరలా స్నానం చేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హాజరయ్యి, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను సాక్ష్యం ఇస్తున్నాను, ఎందుకంటే మీరు కూడా అందరి వలె రాజయ్యుంటే నా యొక్క చిరఛేదనం చేసేటువంటి వాళ్ళు. ఎందుకంటే నేను మీ ముందే మీ ముఖాన్ని మీ నగరాన్ని దూషించిన, మీకు బందీనయ్యున్న ఒక్క మాట 3 రోజుల్లో ఒక్కసారి కూడా నన్నేమనలేదు. అందువల్ల నాకు అర్థమైంది. ఆ 3 రోజుల పాటు ఈ వ్యవహార శైలిని కూడా చూశాడు. వజూ చేసే విధానం, నమాజ్ చేసే విధానం, అక్కడ ఖురాన్ తిలావత్ జరిగేటువంటి విధానం, ఒకరికొకరు సమానంగా నుంచినటువంటి విధానం, అందరూ ఒక క్రమశిక్షణతో అన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యుల్లాగా ఆ విధానాలు చూశారు. ఆయనకు ఆ ప్రభావం పడింది. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చేతిలో వచ్చి సుమామ అప్పుడే కల్మా చదివి అల్హమ్దులిల్లా అతడు సత్యధర్మాన్ని స్వీకరించాడు. ఆయన స్వర్గ ప్రవేశం అల్హమ్దులిల్లా సుగమనమయ్యేటువంటి హిదాయతునికి వచ్చాడు. సోదరులారా, ఎలాంటి విశేషాలు ఉన్నాయి, ఎంత అద్భుతమైనటువంటి విషయాలు. శత్రువులు కూడా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆనాడు ఆయన ఎప్పుడైతే హిజ్రత్ చేసేటువంటి సమయం ఉందో, హిజ్రత్ చేసే సమయంలో కూడా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద ఆగర్భ శత్రువుల యొక్క అమానతులు అలీ రజియల్లాహు తఆలా ఉంచడంలో ఒక కారణం కూడా అదే. అలీ, ఎవరి అమానతులను వాళ్ళకి అప్పచెప్పు, శత్రువులు చంపుదామనుకున్నటువంటి శత్రువుల యొక్క అమానతులు కూడా ఈయన దగ్గర దాచిపెట్టారు. ఎందుకంటే గ్యారంటీ ఎక్కడుంది? నిన్ను ఎవరు నమ్ముతున్నారమ్మా అసలు? ఈరోజు ఎంతమంది మీద మనం ఈరోజు అమానత అసలు విలువ ఉందా మన దగ్గర? అసలు ఎంతమంది శత్రువులు కూడా ప్రతి సందర్భంలో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక యుద్ధ సందర్భంలో చెట్టు కింద విశ్రమిస్తారు. ఖడ్గాన్ని తగిలించి అతను చూసి వస్తాడు ఆ వ్యక్తి, వచ్చి లేచి, లే మహమ్మద్, ఎవరిప్పుడు నిన్ను కాపాడతారు అన్నాడు. అదే ఆ విశ్వాస కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్లాహ్. ఎప్పుడైతే ఆ గంభీర భావాజాలంతో ఆ పదం వెలువడిపోయిందో, శత్రు చేతిలో ఉన్న ఖడ్గం వణికిపోయి జారి పడిపోయింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీసుకున్నారు. తీసుకుని అంటున్నారు, ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారు అన్నాడు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు నాకు శరణం ఇవ్వాలి అన్నాడు. చూడండి, తన చంపటానికి అదను చూసి ఆ పన్నాగంతో తన దగ్గరకు వచ్చి శత్రు మెడ మీద ఖడ్గం పెట్టినా సరే ఆ వ్యక్తిని నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అవకాశం వచ్చింది. కానీ కించింతు మాట కూడా నిన్ను క్షమిస్తున్నాను వెళ్ళు అన్నాడు. హిబార్ బిన్ అస్వద్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కన్న కూతురు నిండు గర్భవతిని అస్త్రాన్ని సంధిస్తే లోన ఉన్న బిడ్డ చనిపోయింది, తన కన్న కూతురు చనిపోయింది. మక్కా విజయం రోజున ఎప్పుడైతే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫతే మక్కా రోజున 10,000 మంది సైనిక వాహినితో మక్కా నగరంలో ప్రవేశించారో ఆ రోజు హిబార్ కూడా కనపడతారు. ఏమంటారు తెలుసా? హిబార్, నిన్ను కూడా ఈ రోజు నేను క్షమిస్తున్నాను. అల్లాహు అక్బర్ కబీరా. తన సొంత కూతురు నిండు గర్భవతిని చంపినటువంటి శత్రువులు వారిని కూడా క్షమించారు. ఎందరో ఎన్నో విశేషాలు ఉన్నాయి, కానీ జూమ్ టైం చాలా తక్కువ ఉంది. 2:05 కల్లా ఆపమన్నారు. ఎన్నో సంఘటనలు ఉన్నాయి సోదరి మండలి. ఒకే మాట చెప్తాను, ఈ రోజు నీ క్యారెక్టర్ ఎలా ఉంది చూడు. విశ్వాసం అందరిది ఒకటే, అందరు కూడా తౌహీదులోనే ఉన్నాం, కానీ క్యారెక్టర్ రీత్యా అందరూ కూడా డిగ్రేడ్ అయ్యి ఉన్నారు.
ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం, అమానతులు కానీ, వాగ్దాన బంగారాలు కానీ, వాగ్దాన పాలన చేయటాలు కానీ, తల్లిదండ్రుల సేవల విషయంలో, అన్నదమ్ముల విషయంలో, ఆస్తుల వ్యవహారంలో, స్నేహితులు, అల్లాహు అక్బర్ కబీరా అస్తగ్ఫిరుల్లాహ్, ఎంతో క్యారెక్టర్ వైజ్ మనుషుల యొక్క ప్రవర్తనలన్నీ కూడా దిగజారి ఉన్నాయి. కాబట్టి మనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిజంగా నీ గుండెల్లో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రేమ ఉంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగా ఆచరించారు, ఏ విధంగా వ్యవహారం చేశారు, అటు ముస్లిమేతరుల పట్ల కానీ, ముస్లింల పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, అన్నదమ్ముల పట్ల కానీ, అందరి విషయాలలో ఎలాంటి ఆచరణ చేయించారో ఆ ఆచరణ నాలో ఉందా లేదా? నేను నమాజ్ చదువుతున్నాను, నీ నమాజ్ ద్వారా స్వర్గం ఇస్తానని నేను చెప్పలేదు. నేను ఉపవాసం ఉంటున్నాను, నేను దానాలు చేస్తున్నాను, అది నీ వ్యక్తిగతం. క్యారెక్టర్ సామాజిక పరమైనటువంటిది. నీ నడవడిక ద్వారానే నిన్ను చూసే నీ స్నేహితులు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ, అరే మా అమ్మాయి మంచిదండి, ఎక్కడ అందులో వెళ్ళిన తర్వాత చాలా నీతిమంతురాలు, ఇదివరకు ఎలా పడితే అలా మాట్లాడేది, ఇప్పుడు నా బిడ్డ అలా కాదు, నా బిడ్డ చాలా మంచిది, మారిపోయింది, ఇదివరకు తిట్టేది ఇప్పుడు తిట్టట్లేదు, ఇదివరకు మమ్మల్ని కసురుకునేది ఇప్పుడు మమ్మల్ని ప్రేమగా చూసుకుంటుంది, ఇదివరకు ఎలాంటి ఎన్నో తప్పులు ఉన్నాయి కానీ ఈరోజు మొత్తం కూడా ఆమె చాలా ఉన్నతంగా వ్యవహరిస్తుంది. ఇది అల్లాహ్ తఆలా కోరుకునే క్యారెక్టర్. అందుకని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వలా తస్తవిల్ హసనతు వలా సయ్య ఇద్ఫా బిల్లతీ అహ్సన్ ఫైదల్లదీ బైనక వ బైనహు అదావతున్ కఅన్నహు వలియున్ హమీమ్. ఒకవేళ నువ్వు గనక అలా చేస్తే నీ పట్ల శత్రుభావం ఉన్నా కూడా నీ ప్రాణ స్నేహితుడైపోతాడు. నిన్ను ద్వేషించే వారిని కూడా ప్రేమించమన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. నీకు ఇవ్వని వారికి నువ్వు అడిగితే ఇప్పుడు కాదన్నాడు, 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 నిన్ను అడిగాడు, ఇవ్వు, అల్లాహ్ తఆలా అది ఇష్టపడతాడు. నాకు లేదన్నాడు కాబట్టి నేను ఇస్తాను. ఇప్పుడు అట్టు పెట్టినారకి అట్టున్నారా అన్నారు. పెద్ద నీకు పెడితే నువ్వు తిరిగి ఇవ్వడం పెద్ద విశేషం ఏం కాదు. నీకు ఇవ్వని వాడికి, నిన్ను ద్వేషించిన వారికి, నిన్ను తిరస్కరించిన వారికి, నిన్ను అసహించుకునే వారికి, అదే నబీ బంధుత్వం కూడా అదే చెప్పారు కదా, నీకు దూరం అవుతూ ఉంటే నువ్వు దగ్గర అవుతూ ఉండు. సాబీ నేను నా బంధువుల దగ్గరికి వెళ్తా ఉన్నాను, వాళ్ళు నన్ను ద్వేషిస్తూ ఉన్నారు. నిజంగా నువ్వు చెప్పేది నిజమైతే అల్లా తాలా కారుణ్యం నీ మీద ఉంటుంది. ఒకవేళ నువ్వు కూడా దూరం అయితే ఆ కారుణ్యం నుంచి దూరం అయిపోతుంది. కాబట్టి సోదర సోదరి మండలారా, ఎన్నో విషయాలు ఉన్నాయి. ముస్లిమేతరుల మీద నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నైతికత ఎలా ఉందో చరిత్ర సీరతను చదవండి. గుడ్డిగా మనం ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం లేదు. లేదు మనం చేసే ఈ చిన్న చిన్న వాటి వల్ల స్వర్గం మహా వైభవోపేతమైనది. దాన్ని పొందాలంటే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అందరూ నీ వాళ్ళే కూడా నీకు దూరం అయిపోతారు, బంధువులు కూడా రాబందులా పీక్కుని తింటారు, అందరూ కూడా నిన్ను చులకనగా చూస్తారు. కానీ మనకు కావాల్సినటువంటి గౌరవం ఆయన దగ్గర ఉంది. వత ఇజ్జు మంతషా వత జిల్లు మంతషా, గౌరవం ఇచ్చేవాడు, పరంభాలు చేసేవాడు పరలోకంలో ఉన్నటువంటి స్వామి. కాబట్టి సోదర సోదరి మండలారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా మన నైతికతలో ఉత్తమమైనటువంటి శిఖరాలకు చేరేటువంటి అదృష్టాన్ని ప్రసాదించుగాక, మన లోపాలు మన దోషాలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమించుగాక, ఇహపర సాఫల్యాన్ని ప్రసాదించుగాక. జజాకల్లాహు ఖైరన్ వాసన్ బారకల్లాహు ఫీక్. సుబ్హానకల్లాహు సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్, అస్సలాము అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.